హనుమకొండ జిల్లా పరకాల మండలం మలక్పేట గ్రామంలో పిసిసి ఉపాధ్యక్షులు దొమ్మటి సాంబన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరిన టీఆర్ఎస్ పార్టీ నుంచి తిక్కా ఆనందం, అల్లం సత్యనారాయణ, కేతం రంగయ్య, బీజేపీ పార్టీ నుంచి బొజ్జం రాజేందర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సర్పంచ్ అభ్యర్థి దొమ్మటి కవిత గెలుపును కోరుతూ బొట్లస్వామి, కొత్తగట్టు భిక్షపతి కాంగ్రెస్ పార్టీలో చేరారు. దొమ్మటి సాంబన్న మాట్లాడుతూ మలక్పేట ఊరికి ఎన్నో కార్యక్రమాలు చేశామని, రాబోయే రోజుల్లో కూడా కవితను సర్పంచ్గా గెలిపిస్తే ఊరికి కావలసిన రోడ్లను, బతుకమ్మ చెరువును, వాటర్ ప్లాంట్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులో ఉండి వారికి కావాల్సిన సదుపాయాలు మలక్పేట ఊరిని అద్దంలో తీర్చిదిద్దుతానని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ బొజ్జ రమేష్, కాంగ్రెస్ సేవాదల్ మండల్ అధ్యక్షులు దూమల కిషోర్, అల్లం కార్తిక్, దూమల రాజేందర్, బొల్లికొండ శివ, అల్లం రఘునారాయణ, దొమ్మటి దాస్, తిక్క రాజేష్, దొమ్మటి సుమన్, అల్లం సత్యనారాయణ, పూనిపాకల కమల, దొమ్మటి జయ, ఓనపాకల కోమల, కొమ్ముల భాస్కర్ ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు.
మహేష్ గౌడ్ గారి నాయకత్వం
రేవంత్ మహేష్ గౌడ్ నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జిల్లాలోని మలక్పేట గ్రామ ప్రజలందరికీ, ఓటర్లందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. తెలుసో తెలియక 10 సంవత్సరాలు అధికారంలో ఇచ్చి టీఆర్ఎస్ పార్టీని అధికారంలో పెట్టి కేసీఆర్ను ముఖ్యమంత్రి చేసుకున్నారు. మీరు అందరూ కూడా ఆశపడ్డారు, డబుల్ బెడ్రూమ్లు వస్తాయి అనుకున్నారు, రేషన్ కార్డులు వస్తాయి అనుకున్నారు, ఇంటికో ఉద్యోగం వస్తాయని చెప్పుకున్నారు, రకరకాల సమాలోచనలు చేసిర్రు, అధికారం ఇచ్చారు. మేము కూడా వేచి చూసినాం, మా గ్రామం మన గ్రామం బాగుపడుతుంది, అభివృద్ధి చెందుతుంది అనుకున్నాం. కానీ ఏం జరిగిందో మీరు అందరూ చూసిర్రు. డబుల్ బెడ్రూమ్లు కాలేదు, ఇంటింటికి ఉద్యోగం రాలేదు, లాస్ట్కు రేషన్ కార్డు కూడా రాలేదు. 10 సంవత్సరాల కాంచి ఇండ్లు ఇవ్వలేదు, రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఉద్యోగాలు రాలేదు. ఆఖరికి పోతే మన ఊళ్ళో నుంచి పరకాల పోయే ముఖ్యమైనటువంటి రోడ్ ఏదైతున్నా ఇంతవరకు వెడల్పు కాలేదు, బొందలై ఎక్కడికక్కడ ఒక్క బండి కూడా వెళ్ళే పరిస్థితిలో లేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇవాళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పంచాయత్ రాజ్ యాక్ట్ ద్వారా తీసుకొచ్చినటువంటి ఇవాళ ఎన్నికలు ఏవైతున్నాయో గ్రామ శాఖ ఎన్నికలు, లోకల్ బాడీ ఎన్నికలు, ఈ లోకల్ బాడీ ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థులు నిన్నటి వరకు నామినేషన్లు వేసి స్క్రూటీలు కూడా అయిపోయినాయి. ఈ గ్రామంలో దొమ్మటి కవిత, మధు భార్య, నా కోడలు కాంగ్రెస్ పార్టీ నుంచి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. కాబట్టి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఆ అమ్మాయిని గెలిపించండి, సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా సపోర్ట్ చేస్తే మీ అందరికీ తెలుసు, గతంలో ఈ ఊర్లో అర్జనవాడలో కరెంట్ లేకపోతే కరెంటు తీసుకొచ్చింది నేను, ఈ ఊరికి రోడ్డు లేకపోతే రోడ్డు వేసింది నేను, తాగడానికి మంచినీళ్ళు లేకపోతే ఎరకరీళ్ళ కాడ బావి తవ్వించి పైప్ లైన్లు వేసి నీళ్లు మంచినీళ్ళు అందించింది నేను. అక్కడొక్క కానే కాదు, రమేష్ గారు నేను కలిసి చెరువులో కూడా మంచినీళ్ళ బావి తవ్వించి పైప్ లైన్ వేయించి నీళ్లు తాగించిన విషయం మీ అందరికీ తెలుసు.
చెరువు
నా సొంత ఇంటి స్థలం కూడా ఇచ్చి కమ్యూనిటీ హాల్ను కట్టించి నిర్మాణం చేసి మీకు అందించిన విషయం మీకు అందరికీ తెలుసు.
యా గ్రామ పంచాయతీ ఊరికి
అదేవిధంగా నేను రాజీనామా చేసి ఇక్కడికి వచ్చేసరికి గ్రామ పంచాయతీ కార్యాలయం లేదు మన ఊళ్ళో. అటువంటి పరిస్థితులలో సొంత డబ్బులు పెట్టి భూమి కొని గ్రామ పంచాయతీ నిర్మాణం చేసిన విషయం కూడా మీ అందరికీ తెలుసు.
50 ఏళ్ళ.
అది నేను చేసిన కార్యక్రమమే. అంతేకాకుండా మంచినీళ్ళకి ఇబ్బంది అవుతుందంటే 10 లక్షల రూపాయలు తీసుకొచ్చి వాటర్ ప్లాంట్ నిర్మాణం చేసి మంచినీళ్ళు తాగాలని చెప్పేసి నేను ఈ ఊరికి అందించినటువంటి విషయం మీ అందరికీ తెలుసు. కానీ అది ఇవాళ కుప్పైంది. ఈ ఒక్క అవకాశం ఏంటంటే ఇంకా 3 సంవత్సరాలు కాంగ్రెస్ అధికారంలో ఉంటుంది. మా నాయకుడు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ప్రకాష్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రోడ్డు వెడల్పు కార్యక్రమం తీసుకుంటా, అదేవిధంగా లక్కం వీరయ్య బాయికా నుంచి వచ్చే రోడ్డును కూడా బీటీ రోడ్డు వేయించడానికి ప్రయత్నం చేస్తా. అదొక్కటే కాదు, స్కూల్ కా నుంచి రాయపర్తి వెళ్ళే దారిని కూడా బీటీ రోడ్డు చేయడానికి నేను ఎస్టిమేషన్స్ వేయిస్తున్నా. అంత ఒక్కటే కాదు, మన చెరువు కింద దాదాపు 300 నుంచి 400 ఎకరాల పొలాలు ఉన్నాయి. పంట నీరు కొరకు ఆ చెరువు కట్ట దిగితే ఎవరు పట్టించుకున్న పాపన పోలే. అప్పుడున్నటువంటి ధర్మారెడ్డి ఎమ్మెల్యే గారు ఆ కట్టను కూడా చూడలే. నేను వచ్చి ఆ కట్టను చూసి 16 లక్షలు శాంక్షన్ చేయించి కట్ట నిర్మాణం చేసిన, అదేవిధంగా ఇంకో 6 లక్షలు తీసుకొచ్చి అక్కడ కాలువ దిగిపోతే కూడా కట్టించినటువంటి పరిస్థితి మీకు తెలుసు. ఆ కట్ట వెడల్పు కార్యక్రమం తీసుకున్న కోటి రూపాయలు ఎస్టిమేషన్ వేయించిన ఈ 3 సంవత్సరాల కట్ట వెడల్పు కార్యక్రమం అవుతుంది, దానికి ప్రొటెక్షన్ వాల్ వస్తుంది. మీ పొలాలకు తాగునీరు అందడానికి బ్రహ్మాండమైనటువంటి అవకాశం కల్పించడానికి నాకు మీరందరూ కూడా సపోర్ట్ చేయండి. నా కోడలు కవిత ఏ గుర్తొస్తే ఆ గుర్తు మీద ఓటు వేసి అమ్మాయిని గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నా.